అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాలు తేదీ పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. సహకార సంస్థలో ఆవిష్కరణ, సాంకేతిక మరియు సుపరిపాలన. కరీంనగర్ సహకార urban bank limited, Karimnagar.
The Karimnagar సహకార urban bank limited Karimnagar one town దగ్గర గల ప్రధాన కార్యాలయంలో నవంబర్ పద్నాలుగు నుండి నవంబర్ ఇరవై వరకు జరిగే సహకార వారోత్సవాల్లో భాగంగా నవంబర్ పదిహేనున డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాలను జరిపారు. The Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ ముందు బ్యాంక్ అసోసియేట్ చైర్మన్ విలాస్ రెడ్డి గారు బ్యాంక్ డైరెక్టర్లు, సిబ్బందితో కలిసి డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాల జెండాను ఆవిష్కరించారు. అనంతరం సహకార బ్యాంకు వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజు బ్యాంకు సందర్శనార్థం వచ్చిన అధికారిని బ్యాంక్ అసోసియేట్ చైర్మన్ విలాస్ రెడ్డి గారితో పాటుగా డైరెక్టర్లు, బ్యాంక్ అధికారులు, సిబ్బంది శాల్వాతో సన్మానించారు. నవంబర్ పద్నాలుగున పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాల్లో భాగంగా బ్యాంక్ అసోసియేట్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, బ్యాంక్ సీఈఓ గారు, బ్యాంక్ డైరెక్టర్లు మడుపు మోహన్ గారు, ముక్కా భాస్కర్ గారు, లక్ష్మణ్ రాజు గారు, బీరం ఆంజనేయులు గారు, రేగొండ సందీప్ గారు, శ్రీమతి మూల లక్ష్మీ వెంకట రవీందర్ రెడ్డి గారు, విద్యాసాగర్ గారు, సమయుద్దీన్ గారు, మంగి రవీందర్ గారు తదితర డైరెక్టర్లు, బ్యాంకు సిబ్బంది పాల్గొని కొబ్బరికాయలను కొట్టి జెండాను ఆవిష్కరించి జెండా వందనం గావించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి urban bank associate chairman Gaddam Vilas Reddy గారు, సీఈఓ శ్రీనివాస్ గారు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
లక్ష్మీ మూల రవీందర్ రెడ్డి.
మరి పేరు అదే కదా. ఆ మోహనన్న లక్ష్మి తర్వాతనే కదా రవీందర్ రెడ్డి అనేది.
ఎప్పుడన్నా పోవచ్చు.
లక్ష్మి వచ్చినాకనే లక్ష్మి పెరిగి రవీందర్ రెడ్డి.
నేను ఫోన్ చేసినా ఏమన్నా నాకు ఫోన్ చేసి ఇక్కడ రామారావు ఈ ఫోటో ఉన్నాడు అంటే ఎవరు అన్నాడు.
ఓకేనా? ఓకేనా? Okay sir.
ఎంత ఆహ్వానం కాకుండా.
మళ్ళీ ఒకసారి అంతే. సార్ కొంచెం వెనక.
మా అందరికైతే కొడుకుడు ఇబ్బంది.
సార్ కొంచెం దగ్గర జరగండి. ఆ, కొంచెం సార్ కొంచెం.
సంవత్సరం నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు సహకార వారోత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా డెబ్బై ఒకటవ సహకార వార్షికోత్సవాన్ని మన మన బ్యాంకులో జరుపుకోవడం ఆనందంగా ఉంది. చెయ్యి చెయ్యి కలిపితేనే సహకారం. సభ్యుల సభ్యుల సహకారంతో పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ అయిన మా అర్బన్ బ్యాంక్ దినదినాభివృద్ధి చెందుతూ జగిత్యాలలో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. రీసెంట్లీ గంగాధరలో కూడా ఓపెన్ చేసుకున్నాము. సభ్యుల సహకారంతో సభ్యులకు మంచి సేవలు అందిస్తూ సేవలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. త్వరలోనే ఇంకా రెండు మూడు బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయడానికి సహకార సహకార సంఘంలో సభ్యులతో సహకారం తీసుకుంటూ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ సహకార సంఘాలు చిన్న చిన్న చిన్నపాటి చిన్నపాటి దుకాణదారులకు కానీ, తర్వాత ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, ఏం చేసుకోవాలనుకున్నా వాళ్ళకి డబ్బులు అవసరం పడితే మా బ్యాంకు రావచ్చు, తీసుకోవచ్చు. అన్ని బ్యాంకుల కన్నా మా బ్యాంకులో చాలా తక్కువ వడ్డీ రేటుతో ఇస్తున్నాము. డిపాజిట్లు కూడా eight point five percent eight point five percent ఇస్తున్నాము. దయచేసి సభ్యులందరూ దీన్ని ఉపయోగించుకోవాలని సహకార సంఘం వారోత్సవాల సందర్భంగా తెలియజేస్తున్నాను.
రండి సార్.
మీరు ఏంటి
సహకార జాతీయ భారత జాతీయ ఉత్సవాలకు పాల్గొన్న సభ్యులందరికీ, పిఎస్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మరియు మన మన యొక్క బ్యాంకు ఈ మధ్యనే సాంకేతికను అందిపుచ్చుకున్న దశలో ఏటీఎం, సీడీఎం కూడా ప్రారంభించినాము. మరియు సభ్యులకు నాణ్యమైన సేవలు అందించుటకు మరిన్ని ఆర్టీజీఎస్, నెఫ్ట్ సౌకర్యాలు కూడా కల్పించుటకు మేము నిర్ణయం తీసుకొని ఉన్నది మా కమిటీ. ఈ సేవలను సభ్యులు కూడా సద్వినియోగం చేసుకోగలరు. ఈ సా ఈ డెబ్బై ఒకటవ సహకార వార్షికోత్సవాలందరికీ మా గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం.
పేరు చెప్పండి, పేరు చెప్పండి, పేరు చెప్పండి.
శ్రీ
శ్రీనివాస్.
ముఖ్య కార్యనిర్వాహక అధికారి.
The Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్లో తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నామని, ఈ అవకాశాన్ని చిరు వ్యాపారులు సద్వినియోగం చేసుకోవాలని వ్యాపారులను, ప్రజలను కోరుతున్నామని అన్నారు.
తలకాయ ఊపుతా.
చిన్న చిన్న రుణాల నుండి పెద్ద మొత్తం రుణాల వరకు కూడా అందుబాటులో ఉన్నాయని, వీటిపై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపట్టి బ్యాంకు అభివృద్ధికి కృషి చేస్తామని urban bank associate chairman Gaddam Vilas Reddy గారు తెలిపారు. మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.